నమస్తే, welcome to our channel. నేను విశాలి. AP Assembly సమావేశాలు ఈ రోజు రెండో రోజు జరుగుతున్నాయి. జరుగుతున్న నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వకపోయినా సరే మైక్ ఇస్తే నేను సభకు వస్తానన్న వ్యాఖ్యలు చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి. నిజంగా ఈ వ్యాఖ్యలను అసలు ఎలా చూడాలి? నిజంగా అదే మైకు ఇస్తే అసెంబ్లీలో ఇక జగన్మోహన్ రెడ్డి నిజంగా వెళ్తారా అసెంబ్లీకి? ఇలాంటివన్నీ డిస్కషన్ చేసే ముందు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమల్లి శ్రీనివాస్ గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, రెండు రోజుల నుంచి AP Assembly సమావేశాలు జరుగుతున్నాయి. జరుగుతున్న నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష హోదా ఇవ్వకపోయినా సరే ఎక్కువ సమయం అంటే మైకి ఇస్తే నేను సభకు వస్తానన్న వ్యాఖ్యలు చేస్తున్నారు. నిజంగా ఇంకా ఆ సమయం ఇస్తే జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్తారంటే ఏం చెప్తారు సార్?
ఇప్పుడు మొదట నేను అసెంబ్లీ బాయ్కట్ చేశాను అన్నానండి. మేము అలాగే ఈ దాదాపు అరవై రోజులు నలభై రోజులు ముప్పై ఎనిమిది రోజులు జరిగినాయి. ఇప్పటికి దానికి రాలేదు అన్నట్టుగానే. అప్పుడు వీళ్ళు ఏం చేశారంటే అరవై రోజులు వరుసగా హాజరు కాకపోతే ఆటోమేటిక్గా ఆ సీట్ ఖాళీ అవుద్ది అని చెప్పారు. ఉప ఎన్నిక వస్తుంది అని చెప్పారు వాళ్ళు. వీళ్ళు ఏం చేశారంటే అలాంటిది ఏదైనా ఉంటుందేమో దొంగచాటుగా సంతకాలు పెట్టి వెళ్ళారు. ఆ పప్పులు ఏం ఉడకవరా అబ్బాయి, మీరు డైరెక్ట్గా రావాల్సిందే అని అన్నారు. అదే స్పీకర్ ఇష్టం అదంతా. ల్యాప్టాప్లో తీసుకుని ఇంకొక అడుగు ముందుకేసి అయ్యన్ పాత్రుడు గారు, మీరు అసెంబ్లీకి రాకుండా జీతాలు తీసుకుంటాం ఏంటని అడిగాడు. ఆయన రీజనబుల్గా చెప్పాడు, మనం పని చేయకుండా డబ్బులు ఎలా తీసుకుంటామంటే ఉద్యోగం చేస్తున్నప్పుడు రాకపోతే జీతం కట్ చేస్తారు కదా, అసలు రాకపోతే ఉద్యోగం తీసేస్తారు కదా అని అడిగాడు. ఇవన్నీ చూసిన తర్వాత ఇంకా ఓవర్ యాక్షన్ చేస్తే రియాక్షన్ డిఫరెంట్గా ఉంటుందని మెల్లగా ఒక్క అడుగు కింద దిగాడు. నేను మళ్ళీ సీఎంగానే వస్తాను, ఇలాంటి శపథాలు అవి చేస్తా రకరకాల వార్తలు వస్తున్నాయి. అయితే ఆయన మనసులో ఏముందంటే అసలు యాక్చువల్గా ఏంటంటే ఇటువంటి సిచ్యువేషన్ ఎదుర్కోలేడు అతను. మానసిక దౌర్బల్యం ఉన్నాడు, బలహీనుడు ఆ మనిషి, మానసికంగా బలహీనుడు. అంటే ఎంతసేపు కూడా నువ్వు విజయాన్ని, సంపదని, అధికారాన్ని ఎన్నాటి మధ్య నువ్వు అనుభవించి ఇదొక్కటే జీవితం అనుకుంటే ఒడిదుడుకులు ఉంటాయి జీవితంలో, అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. దాన్ని నువ్వు సమానంగా తీసుకోకపోతే రాజకీయాల్లో ఉన్నవాడు ముఖ్యంగా జయాపజయాలు దైవాధీనాలు, అలా ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు, ఎప్పుడు ఏం జరుగుద్దో తెలియదు. పోనీ నువ్వు నువ్వు విజయం వచ్చినప్పుడు, సంపద ఉన్నప్పుడు, అధికారం ఉన్నప్పుడు నువ్వు ఒళ్ళు దగ్గర పెట్టుకుని పెద్ద మనిషిలా వ్యవహరించి ఉంటే అది వేరే కదా. అలా ఉన్నవాళ్ళకి కూడా అవమానాలు జరిగినాయి. చంద్రబాబు నాయుడు గారు అలాగే ఉంటాడు, అయినా సరే నీలాటోడు తగిలాడు, అవమానం జరిగింది, దాన్ని ఆయన సమానంగా స్వీకరించాడు. ఇక మీరు మరీ రెచ్చిపోతే ఆయన బ్రేక్ అయ్యాడు, దాని ఫలితం మీకు తగులుకుంది బేరం.
వాళ్ళు అలా డెఫినెట్గా అవమానించరు. ఇతను భయపడుతున్నాడు కానీ వాళ్ళు ఏం అవమానించరండి. చంద్రబాబు గారు కానీ, Pawan Kalyan, లోకేష్ గారు, స్పీకర్లు, స్పీకర్ గారు, డిప్యూటీ స్పీకర్ గారు, వీళ్ళెవరూ కూడా హుందాగా వ్యవహరిస్తారు తప్ప వాళ్ళ స్థాయిని తగ్గించుకోరు. ఇతన్ని ఏమన్నా దూషించి కనీసం వెక్కిరించరు కూడా. రాజకీయాల్లో సహజంగా వ్యంగ్యాలు, చమత్కారాలు అవి సహజం. ఎవరైనా సరే వాళ్ళ సామర్థ్యాన్ని బట్టి, వాళ్ళ వాక్చాతుర్యాన్ని బట్టి మాట్లాడుకోవచ్చు. మాట్లాడేవారు గతంలో ఉన్నది, ఇప్పుడు ఉంది, రేపు ఉంటుంది. కానీ జగన్మోహన్ రెడ్డి ఏంటంటే చాలా ప్రగల్భాలు పలికాడు కాబట్టి ఆయన అధికారంలో ఉన్నప్పుడు తన సభ్యులు నోటుకొచ్చినట్టు మాట్లాడినా ఎంజాయ్ చేశాడు కాబట్టి, వాళ్ళు ప్రో అలాగే మాట్లాడిన ప్రోత్సహించాడు కాబట్టి ఇవాళ అతని గిల్టీనెస్ వచ్చింది. ఈ సభలో కూర్చున్నప్పుడు నాలుగు నాలుగు పెళ్ళిళ్ళు చేసుకున్నాం అన్నాడు Pawan Kalyan గారిని. కారు టైర్లు మార్చినట్టు మార్చామన్నాడు చిన్నపిల్లల సభలో. అది ఎప్పుడు మానేసాడు తెలుసా అతను? దా నిన్ను కూడా చేసుకుంటా అన్నాడు. మహిళా ముఖ్యమంత్రి అన్నాడు కదా అప్పట్లో, దా నువ్వు కూడా నిన్ను కూడా చేసుకుంటానని Pawan Kalyan గారు అంటే అప్పుడు మానేసాడు. ఇంకా భయంకరంగా ట్రోల్ అయిపోతాయి. ఇలాంటి పరిస్థితుల్లో చాలా హుందాగా, చాలా సీనియర్ శాసనసభ్యుల్లాగా ఈ సభలో ఎంతో అలవాటైన వాళ్ళలాగా ఉన్నాడు ఆయన. చాలా హుందాగా ప్రవర్తిస్తున్నాడు Pawan Kalyan. ఆయన ప్రసంగం కూడా అలాగ ఉంది. లోకేష్ గారు కూడా బాగా చదువుకున్నాడు, ఎప్పుడు కూడా ఇటువంటి వాటిని సహించడు, అతను కూడా పక్కదారి పట్టడం. చంద్రబాబు గారి సంగతి తెలిసింది అందరికీ, ఎప్పుడు కూడా పొరపాటును కూడా ఆయన ఎవరిని ఏమండో, ఎవరిని అన్నివ్వడం. ఇక స్పీకర్ గారు కానీ డిప్యూటీ స్పీకర్ గారు ఆ స్థానంలో ఉన్నప్పుడు ఏమంటాం ఉండదు, ఎవరిని అనరు కూడా. ఈయన ఏమంటాడు ఇప్పుడు, నాకు మైక్ ఎవరేమో, నేను మాట్లాడుతుండగా కట్ చేస్తారేమో, తను మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు మూకమ్మడిగా దాడి చేస్తారేమో, మాటలు దాడే, ఆ భయం ఉంది అతనికి. ఎందుకంటే ఏదో విమర్శించాలి. ఆ విమర్శ చేసినప్పుడు సపోజ్ అతను ధాన్యం రేట్ల గురించి మాట్లాడాడు అనుకో, కూరగాయల రేట్ల గురించి, ఇప్పుడు ధరలు పడు, ఇతను హయాంలో పడిపోయిన వాళ్ళ లెక్కలతో సహా, ఇతని దగ్గర లెక్కలు ఉండవు కానీ వాళ్ళ దగ్గర లెక్కలతో సహా చూపించి కమ్మేస్తారు ఏ విషయం మాట్లాడినా. ఎందుకంటే అతను అవకతవక, అసమర్థ, అసంబద్ధ, ప్రజా వ్యతిరేక నిర్ణయాలు తీసుకున్నాడు అన్నీని. అమరావతి గురించి మాట్లాడితే ఇక చచ్చి ఊరుకుంటాడు, ఎందుకంటే ఇంకా అతను చేసిన దుర్మార్గాలు మామూలుగా లేవు కాబట్టి. ఏ విషయమైనా సరే మద్యం స్కామ్ దర్యాప్తుతోటి మంచి హాట్ హాట్గా నడుస్తుంది. పొరపాటుని ఇతను అసెంబ్లీకి వెళ్ళి వెనక్కి ఇంటికి వెళ్ళేటప్పుడు పట్టేసుకుంటారేమో అని భయం ఒకటి ఉంటుంది లోపల, అక్కడ మిఠాయి పొట్టల్లో దొరికేస్తాడు కదా. ఇలాంటివన్నీ అనేక భయాలతోటి ఆందోళనలతోటి ఉన్నాడు అతను. సరే నాకు మైక్ ఇస్తే వస్తాడు, మైక్ డెఫినెట్గా ఇస్తారు. అక్షర క్రమంలోనే కాకుండా అతనికి ఒక రాష్ట్రంలో విపక్ష పార్టీగా, ప్రతిపక్షం కాదు కాబట్టి విపక్ష పార్టీ ఒక రాజకీయ పక్షంగా వాళ్ళు ప్రాతినిధ్యం వస్తున్న పార్టీకి సంబంధించి ఆయనకి మైక్ ఇస్తారు. వాళ్ళు కొంచెం ఎక్కువే ఇస్తామని చెప్పారు కూడా. నీకు నీకు మైక్ ఇస్తాం, నీకు బాగా మాట్లాడు, నువ్వేం మాట్లాడాలో మాట్లాడని చెప్పారు వాళ్ళు. అయినా సరే వాళ్ళు చెప్పిన దాన్ని ఇతను నాకు మైక్ ఇస్తేనే వస్తాను అంటున్నాడు. ఇతను మైక్ ఇస్తేనే వస్తాను, నన్ను ఇంటికి పట్టుకుపోనే వాళ్ళు మైక్ నాకు కూడా జైలు పట్టి పట్టుపోతాను, ఇలాంటి మాటలు ఇంతకు అనవసరం కదా. ఏమైనా దమ్ముగా ధైర్యంగా రావాలి, వచ్చి నువ్వు చెప్పాలనుకున్నది బయట మాట్లాడే మాటలు ఏదో చెప్పు అక్కడ. అది అన్పార్లమెంటరీ కాకపోతే రికార్డ్స్లో ఉంటుంది, అన్పార్లమెంటరీ అయితే తొలగిస్తారు, అది రికార్డ్ అయి ఉంటుంది శాశ్వతంగా. ఇప్పుడు అతను చేయాల్సింది ఏంటంటే యాక్చువల్గా ఏ కోసైనా కూడా ప్రజల పట్ల బాధ్యత ఉన్నట్టు కనపట్ల. అతను చెప్పాలనుకున్నదే ఆ మాట్లాడేది ఏమన్నా ఉంటే ప్రజల కోసం, ప్రజల అగచాట్లు ఎప్పుడూ ఉంటాయి, సమస్యలు ఉంటాయి, ఆ సమస్యలను అడ్రస్ చేయి. ఇప్పుడు టిడ్కో ఇళ్ళు ఉన్నాయి, ఇప్పుడు ఆ కూటమిలోని ఎమ్మెల్యేలే మాట్లాడుతున్నారు, అవి తొందరగా ఏమండి బాబు వాటి లోన్లు అవి ఇబ్బంది పడిపోతున్నారు, అవి పూర్తి చేసి ఇవ్వండి అని అడుగుతున్నారు. నువ్వు అది అడుగు, అది అడుగుతానికేమో గొంతులు పచ్చి వాళ్ళకే పడుతుంది, ఎందుకంటే నువ్వే కదా పాడు చేసే వాటిని. వాళ్ళు వెంటనే ఆ లబ్ధిదారుల మాట దేవుడేరు, ఇతను ఇతను తలంటేస్తారు. పోనీ కాంట్రాక్టుల బిల్లుల గురించి అడుగు, అసలు నువ్వేం చేసావు అనేటువంటి నువ్వు అది ఎవరికి రూపాయి ఇవ్వలేదు, మీ వాళ్ళకి ఇప్పించేసుకున్నావు ఇచ్చిన కాడికి, మీ వాళ్ళు కూడా దొబ్బేసావు నువ్వు ఇవ్వకుండానే, పంచాయతీరాజ్ బిల్లు నిధులన్నీ గోల్మాల్ చేసేసావు, ఇవన్నీ వచ్చేస్తాయి బయటికి. అది భయం అతనికి. ఏది ముట్టుకున్నా అతనికి వంద మంది మాట్లాడతారు దాని మీద, అంచేత అతనికి ఛాన్స్ లేదు. అలాగని చెప్పుకోవడం ఇష్టం లేక నాకు మైక్ ఎవరో, నన్ను మాట్లాడినెవరో, పోనీ మందబలం ఉందనుకో, ఓ నలభై మంది ముప్పై మంది ఉన్నారనుకో కొంచెం పర్లేదు, కానీ అతనికి భయం ఎక్కువ, వీళ్ళు ఎంతమంది ఉన్నారా బాబు, ఆ చిన్నటి గబాన్లు వచ్చేలా మీద పీకే పీకి పట్టేసుకుంటాడేమో అని భయం వేస్తుంది అతనికి. ఈ ఇలాంటి ఆందోళన మధ్య కొంచెం ఇలాంటి మాటలు మాట్లాడుతున్నాడు.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి
ఇప్పుడు ఇంకో శపథం కూడా చేసినట్టున్నాడు, నేను ముఖ్య బాయ్కట్ చేస్తాను, ముఖ్యమంత్రిగానే వస్తానండి. చంద్రబాబు నాయుడు గారు సభకు వచ్చాడు ఆయన. చంద్రబాబు నాయుడు గారు బాయ్కట్ చేయలేదా అని అడుగుతున్నారు వాళ్ళు చాలామంది. బుద్ధి ఉన్న వాళ్ళు ఎవరు అడగరు అలాగా. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు సభకు వచ్చాడు, సభలో పాల్గొన్నాడు, ప్రజా సమస్యల మీద మాట్లాడారు వాళ్ళు. వాళ్ళు పోరాడబట్టే క్రాప్ ఇన్సూరెన్స్ వీళ్ళు కట్టలేదన్న విషయం బయట తెలిసింది. అప్పుడు వరదలు వచ్చి కొట్టుకుపోయినప్పుడు చూస్తే ఇన్సూరెన్స్ క్రాప్ ఇన్సూరెన్స్ కట్టలేదు వీళ్ళు. అప్పటికప్పుడు అయ్యో పరుగు ఉరుకులు పరుగుల మీద కట్టి దాన్ని లైన్లో పెట్టారు. అలాగాళ్ళు ప్రతి అంశంలోనూ పోరాడారు, అసెంబ్లీలోను కౌన్సిల్లోనూ కూడా. కాబట్టి ఇక్కడ చంద్రబాబు నాయుడు గారితో అసలు పోల్చుకోకూడదు. చంద్రబాబు నాయుడు గారికి దారుణంగా అవమానించి ఆయన హ్యూమిలేట్ చేస్తే ఆయన బాయ్కట్ చేశాడు. అసలు నువ్వు అడిగే పెట్టలేదు, నేనేమనలేదు కదా వాళ్ళు, నువ్వు ఏ వంకెట్టుకుని బయటకు పోతావు? అందుకని వంకెట్టుకున్న వంకలేను డొంకెట్టుకున్నట్టు మైక్ ఇవ్వలేదు, మాట్లాడనివ్వలేదు. అసలు నేను నువ్వు వచ్చి మాట్లాడితే కదా వాళ్ళు మైక్ ఇచ్చారో లేదో, నీకు టైం ఇచ్చారో లేదో, నువ్వు మా నేను మాట్లాడినిచ్చారో లేదో తెలిసేది ప్రజలకి. ఈ ఏమీ లేకుండా నా ముందే ఇప్పుడు చిన్న ఇప్పుడు పౌండ్రక వాసుదేవుడు అని ఉండేవాడు, శ్రీకృష్ణుడితో పోల్చుకుంటే చంద్రబాబు నాయుడు గారితో పోల్చేసుకుంటున్నాడు అతను. చంద్రబాబు గారికి అతనికి పోలికేటండి అసలు, నేను పోల్చుకోకూడదు. ఎందుకంటే నువ్వు అసలు రాజకీయాల్లో ఉండడానికే తగదో, ఇలాంటి వేస్ట్ క్యాండిడేట్ అనుకుంటున్నాం మేము. అటువంటిది మీ వాళ్ళు కూడా అనుకుంటున్నారు విచిత్రంగానే. అలాంటి పరిస్థితుల్లో అతను ఆయనతో పోల్చుకోకూడదు. ఇప్పుడు ఏమైనా ఉంటే దమ్ముగా ధైర్యంగా రాజకీయాలు ఎప్పుడు కూడానండి ప్రజల పట్ల బాధ్యత ఉండాలి, నిర్ణయాలు తీసుకున్నట్టు ధైర్యం దమ్ము ఉండాలి, దాన్ని అమలు చేసే చాకచక్యం సమర్థత ఉండాలి, ప్రజలను ఒప్పించగలిగే చాతుర్యం నైపుణ్యం ఉండాలి. ఒప్పించాలి. నువ్వు చేసింది అప్పటికప్పుడు చెడుగా అనిపించినా కానీ ఇది కాదురా బాబు, ఇది మంచిదే మీకు అని చెప్పగల ఇది ఉండాలి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కొన్ని నిర్ణయాలు తీసుకున్నప్పుడు సంస్కరణలు, పివి నరసింహరావు గారు, మన్మోహన్ సింగ్ గారు ఆర్థిక మంత్రిగా ఉన్నప్పుడు కొన్ని సంస్కరణలు తీసుకొచ్చారు. అది ఆ వాళ్ళ రోజుల్లో వాళ్ళని వ్యతిరేకించారు అందరూ. ప్రపంచానికి తాకట్టు పెట్టేస్తున్నారు, ఈ దేశం ఏమైపోతారో లవలవలు ఆడిపోయారు అందరూ. ఇవాళ మనం అనుభవించేదంతా ఆ సంస్కరణల ఫలితాలే. అలాగే చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చిన సంస్కరణలు, విద్యుత్ సంస్కరణలు ఇలాంటి వాటిల్లో కూడా తీవ్రంగా వ్యతిరేకించారు. ఆయన ఓడించింది కూడా ఆ సంస్కరణల వల్ల ఆయన ఓడిపోయాడు. కానీ ఇవాళ మనం అనుభవిస్తున్నాం అదంతా. వాళ్ళ నాన్నగారు ఫ్రీ కరెంట్ ఇచ్చేయండి, చంద్రబాబు నాయుడు గారు ఆ వాళ్ళ విద్యుత్ సంస్కరణలు తీసుకోబట్టే తర్వాత అది కంటిన్యూ అవుతుంది వాళ్ళకి ఇక్కడ విద్యుత్, ఫ్రీ విద్యుత్. ఇది మనం దాన్ని సమర్థవంతంగా చెప్పుకోగలగాలి, ప్రజలకి ఒప్పించగలగాలి. నువ్వు కూడా నువ్వు ఓడిపోయినంత మాత్రాన నీలో మార్పు వస్తే నీకు మళ్ళీ కొంచెం ఫలితాలు రావచ్చు, దాన్ని గమనించాలి. నేను నేను అలా మారను, ఓడిపోయిన నన్ను ఎంతచేత ఓడించారో వీళ్ళ మీద పగ తీర్చుకుంటాను అన్నట్టుగా మళ్ళీ వస్తే రపరప నరికేస్తాను, కంపెనీలు వస్తే తరిమేస్తాను, పీకేసి పడగొట్టేస్తాను, అమరావతిని తవ్వించేస్తానని నువ్వు ఇలాంటి మాటలు మాట్లాడితే నిన్ను ఎలా భరిస్తారు ఎవడన్నా? కనీసం జ్ఞానం లేకుండా. నేను అందుకుని అంటాను అతనికి,
సార్, జగన్మోహన్ రెడ్డితో సహా పదకొండు మంది ఎమ్మెల్యేలు, మరి మిగతా పది మంది అయినా సభకు వెళ్ళే అవకాశం ఉందంటారా సార్?
ఇప్పుడు ఒక రోజు రెండు రోజులు చూస్తారండి, ఇతనిలో మార్పు ఏమి లేకపోతే వాళ్ళు ఇంటికాడ చెప్పకుండా వచ్చేస్తారు. దీంట్లోకి ఇంటికాడ కూడా చెప్పకుండా అసెంబ్లీకి వచ్చేస్తారు. పొద్దు పొద్దున్నే ఆరు గంటలకి కూర్చుంటారు అక్కడ పోయి. తింటే వాళ్ళకి కూడా ఉంటుంది కదా.
వాళ్ళ భయం ఏంటంటే Jaganmohan Reddy anti social element కదా, ఏం చేస్తాడన్న భయం వాళ్ళకి. ఆ భయం ఉంది. రాజకీయంగా ఏమీ చేయలేకపోవచ్చు కానీ వాళ్ళు మనుషులు పైకి పంపించేస్తారు కదా, ఆ భయం అయితే ఉంది వాళ్ళకి. దానివల్ల వాళ్ళు ఏమైనా ఆగుతారేమో, ఎందుకంటే ఆయన డబ్బు తీసుకున్నాం మనం ఎలక్షన్ అప్పుడు అదిని. ఇప్పుడు ఆ ఎలక్షన్కి డబ్బు తీసుకున్న వాళ్ళందరినీ సిట్, ఈడీలు ఈ లోపల ఏసీసీలో ఉన్నాయి. దాంతో ఇప్పుడు చల్లా చెదిరైపోయి ఇప్పుడు వాళ్ళు పార్టీ మారు లేకపోతే ఇలాంటి ఏదైనా చేశారనుకోండి, అలా మారిపోతే ఏమైనా పని జరుగుతుంది అనుకుంటే మారిపోతారు వాళ్ళు.
సార్, నిన్న ఎందుకు మరి తాడేపల్లి శాసనసభ పక్ష సమావేశం జరుపుకున్నారంటే ఏం చెప్తారు సార్?
సహజం అది. ఇప్పుడు అసెంబ్లీలతో ఎమ్మెల్యేలు ఎం ఎమ్మెల్సీలతో సమావేశం ఏర్పాటు చేసుకుంటారు. దిశానిర్దేశం చేస్తాడు నాయకుడు. అసలు ఈ నాయకుడికే దిశ దశ లేదు కాబట్టి ఏది ఏ నిర్దేశం ఈయన ఏం చేయడు. వాళ్ళు ఏమనుకుంటున్నారు వింటాడు అంతే. లేదా ఎవరో స్క్రిప్ట్ అయితే చదివేసి వచ్చేస్తాడు. ఈ ఎమ్మెల్సీలు ఇప్పుడు ఎమ్మెల్సీలు ఎలా అంటే మనం గట్టిగా పోరాడాలంటున్నాడు. అసలు కౌన్సిలే వద్దన్నావు, ఇవాళ అదే గతి అయింది, అదే విధి. ఎందుకంటే నువ్వు ఏదైతే నువ్వు తేలిగ్గా చూసావో మూడు వందల కోట్లు బొక్కని మాట్లాడాడు అతను, ఇవాళ అదే గతి అయింది. అందుకనే మనం ఎప్పుడు కూడా అధికారం ఉన్నప్పుడు, సంపద ఉన్నప్పుడు ఒళ్ళు కొవ్వెక్కి కళ్ళు మూసిపోయి మాట్లాడితే ఏదో రోజు కర్మ అనేటువంటిది ఏం చేద్దంటే సెవెంటీ ఎంఎం స్క్రీన్ మీద మన పరిస్థితిని బొమ్మ చూపించేస్తుంది. జగన్మోహన్ రెడ్డి వాళ్ళ అతను ఓటమిని దీన్ని కూడా అతనికి పర్వాలేదండి. ఇవాళ ఇలాంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి రావటం అనేటువంటిది అతను జీవితం ముగిసినట్టే. ఎందుకంటే అంత అహంభావి, అంత అధికారకాంక్ష, పెత్తనం చేసేవాడు, దుర దురహంకారం ఉన్నవాడికి నువ్వు చాలా సామాన్యుడిగా ప్రతిపక్ష హోదా కూడా లేకుండా ఏ పులివెందుల ఎమ్మెల్యే అంటుంటే ఇంకా చాలా అతనికి మామూలుగా శిక్ష పడి జైలుకి వెళ్ళాలని కోరుకుంటున్నాం. కానీ అక్కర్లేదు, ఆ ఉన్న డబ్బులన్నీ లాగేసి వెళ్ళరా పోరా అని చెప్పాలి. జైలు శిక్ష ఎక్కలేదండి అతనికి. ఇంకా జైలు వేస్తే బ్రహ్మాండ సౌకర్యాలు కట్టబడినాయి. రోడ్డు మీద వదిలేస్తాను ఎప్పటికప్పుడు ఎవడొచ్చి మీద పడిపోతాడని భయం భయంగా ఉంటాడు. జైల్లో ఉంటే సేఫ్గా ఉంటాడు. మళ్ళీ బయ బయట ఉన్నాడు అనుకోండి అతనికి చాలా భయాలు ఉంటాయి.
సార్, ఇప్పటికే
జైల్లో అయితే వాళ్ళది బాధ్యత, రక్షణ. అది పరిస్థితి.
సార్, గుంటూరులో ఇప్పటికే ఎమ్మెల్సీలు అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వానికి చేరే అవకాశం ఉందని వార్తలు వస్తున్నాయి.
మీకు ఎలాగే వీళ్ళు ఎప్పుడు చెప్ వీళ్ళు చెప్తే ఎప్పుడు వచ్చేద్దరు వాళ్ళు. ఏంటంటే ఎప్పుడు తీస్తారని డోర్ అని చూస్తున్నారు వాళ్ళు. వెళ్ళిపోతారు, ఎవరు ఉండరు.
Thank you sir.